కాంగ్రెస్ పార్టీ నాయకుడు అంటే హైకమాండ్కు చెందిన రాహుల్ గాంధీ రాడార్లో తెలంగాణకు చెందిన ఇద్దరు మంత్రులు ఉన్నట్టు తాజాగా ఇద్దరు మంత్రులు ఉన్నట్టుగా తాజాగా ఢిల్లీకి సంబంధించిన సీనియర్ జర్నలిస్టు ద్వారా తెలుస్తోంది. టెన్ టెన్ జన్పత్ వర్గాల ద్వారా కూడా ఇది తెలుస్తోంది. ఏమిటా వీళ్ళిద్దరూ ఏం చేస్తున్నారు అంటే, యాక్చువల్గా వీళ్ళిద్దరిలో ఒకరేమో రెండు వేల ఇరవై మూడు ఎన్నికలకు ముందే బీఆర్ఎస్లో పోవడానికి కొన్ని ప్రయత్నాలు చేశాడు. అతను మళ్ళీ వెనక్కి రప్పించడానికి ఒక సీనియర్ నాయకుడికి నాయకుడి ద్వారా అప్పటి పీసీసీ అధ్యక్షుడు రేవంత్ రెడ్డి రాయబారం పంపిస్తే ఆ సీనియర్ నాయకుడు వెళ్ళి ఆ వ్యక్తితో మాట్లాడితే, అది ఇప్పుడు మంత్రిగా ఉన్న వ్యక్తితో మాట్లాడితే అతను మొత్తం మీద బుజ్జగిస్తే అతను వెనక్కి వచ్చాడు. అంటే వెనక్కి రావడం ఇన్ the sense కాంగ్రెస్లో కొనసాగడానికి ఇష్టపడ్డాడు. అండ్ మరొక మంత్రి కూడా, అంటే ఇప్పుడు ప్రజెంట్ రేవంత్ క్యాబినెట్లో ఉన్న ఇద్దరి గురించి చెప్తున్నాను నేను. అతను కూడా ఏంటంటే ఇప్పుడు కొంతకాలంగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వాళ్ళతో ఏవో అంటే చర్చలు జరిపారన్న ఆధారాలు ఏమీ లేవు, కానీ వాళ్ళతో అనుకూలంగా ఉండడానికి ప్రయత్నాలు చేస్తున్నట్టుగా కొన్ని ఆరోపణలు వస్తున్నాయి. ఇదంతా కూడా ఢిల్లీకి రిపోర్టు వెళ్తోంది. ఢిల్లీకి ఎప్పటికప్పుడు రిపోర్ట్స్ వెళ్తున్నాయి. రాహుల్ గాంధీకి రిపోర్ట్స్ వెళ్ళాయి. ఎవరైతే గతంలో బీఆర్ఎస్లోకి వెళ్ళాలనుకొని, కొంతమంది బీఆర్ఎస్లోకి ఎందుకు వెళ్ళాలనుకున్నారు అనే దానిపైన కూడా మనం విశ్లేషించాలి. ఇప్పుడు టూ థౌజండ్ అంటే గత అసెంబ్లీ ఎన్నికలకు ముందు గత అసెంబ్లీ ఎన్నికలకు ముందు నిజానికి ఒక దశలో ఆల్మోస్ట్ బీజేపీ వర్సెస్ ఏది బీఆర్ఎస్ అన్న ఒక వాతావరణం మనకు కనిపించిన సంగతి తెలుసు. మనం చాలా సందర్భాల్లో మాట్లాడుకున్నాం, చాలా సందర్భాల్లో కూడా నేను చెప్పాను. Because Bandi Sanjay B J P రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్న కాలంలో బండి సంజయ్ ఒక ఏమంటాము ఒక మిలిటెంట్ టైప్గా మిలిటెంట్గా ఆర్గనైజేషన్ నడపడం కానీ, ఆయన దూకుడుగా వ్యవహరించిన పద్ధతి కానీ, మొత్తం మీద పార్టీలో బీజేపీలో ఒక మనకు అంతకు ముందు కనిపించని ఒక ఉత్సాహం ఆ పార్టీలో కనిపించింది. అందువల్ల బీజేపీ చాలా విస్తరిస్తున్నట్టుగా కూడా కనిపించింది. ఆ దశలో ఎప్పుడైతే బండి సంజయ్ ఆ పోస్ట్ నుంచి తప్పుకున్నాడో, ఆయన తప్పించారో, అక్కడి నుంచి దాని డౌన్ఫాల్ స్టార్ట్ అయింది, ఇది బీజేపీది. ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీ పుంజుకుంది. అది రేవంత్ రెడ్డి వ్యూహాల వల్ల పుంజుకుంది, ఎవరి వ్యూహాల వల్లనో కాదు, కేవలం రేవంత్ రెడ్డి వ్యూహాల వల్ల, ఆయన అప్పటికప్పుడు రచించిన ఎత్తుగడల వల్ల కాంగ్రెస్ పార్టీ అనూహ్యంగా పుంజుకొని బీఆర్ఎస్ను ఢీకొనేదాకా వెళ్ళిపోయింది ఒకేసారి. అంటే ఒక హై జంప్ లాగా మనకు కనిపించింది. బట్ అంతకు ముందు అంటే నేను చెప్పేది ఏంటంటే రేవంత్ రెడ్డి చరిష్మానండి, రేవంత్ రెడ్డి దూకుడనండి, ఇది మనకు ఎన్నికలకు ఒకటి రెండేళ్ల ముందే మనకు కనిపించింది. అంటే రేవంత్ రెడ్డి, kcr ఇద్దరి మధ్యనే ఒక భీకర సమరం జరుగుతున్న ఒక దృశ్యం మనకు ఎన్నికలకు జస్ట్ వన్ టూ మంత్స్ ముందు మాత్రమే కనిపించింది. అంతకుముందు కనిపించలేదు నిజానికి. అంతకుముందు అంటే around two thousand twenty three June, July ఆ ప్రాంతాల వరకు కూడా, ఈవెన్ జూన్ వరకు కూడా బీజేపీ చాలా బలంగా ఉన్నట్టు మనకు కనిపించింది. కాంగ్రెస్ పార్టీ చాలా ఎక్కడో థర్డ్ ప్లేస్లో ఉన్నట్టుగా కనిపించింది. అయితే థర్డ్ ప్లేస్లో ఉన్నట్టు కనిపించిన కాంగ్రెస్ ఒక్కసారిగా ఫస్ట్ ప్లేస్లోకి వచ్చేసింది. అంటే ఇంకా kcr ను పడగొట్టడం అత్యంత సులభమనే స్థాయికి పోలింగ్కి ముందు ఒక ఒక వాతావరణం వచ్చేసింది మొత్తం తెలంగాణలో. సరే, అది పక్కన పెడదాం. ఇప్పుడు ఈ ఇద్దరు మంత్రుల గురించి నేను చెప్పాలి. ఈ ఇద్దరు మంత్రులు ఏం చేస్తున్నారంటే, kcr ను ఓడించడం సాధ్యం కాదని వాళ్ళు అనుకున్నారు ఎన్నికల ముందు. రైట్, ఓకే. చాలామంది అనుకున్నట్టే ఇప్పుడు క్యాబినెట్లో ఉన్న ఎవరైతే ఇద్దరు మంత్రులు మనం రాహుల్ గాంధీ రాడార్లోకి వచ్చినట్టుగా చెబుతున్నామో, ఆ ఇద్దరు మంత్రులు kcr ఏ మళ్ళీ అధికారంలోకి వస్తాడని అనుకున్నారు. kcr ను ఓడించడం మనతో ఎక్కడైతుందా ఎక్కడవుతుందా బాబు అని వాళ్ళు అనుకున్నారు. కానీ పరిస్థితి రివర్స్ అయింది because of the Revanth Reddy leadership. సరే, రేవంత్ రెడ్డి లీడర్షిప్ పట్ల ఎవరికి ఏ అభిప్రాయం ఉన్నా, ఎవరికి ఏ రకమైన ఇంకేదైనా ఉన్నా కూడా ఎవరు ఏం చేయలేరు. ఇప్పుడు రేవంత్ రెడ్డి ఏమి పుట్టగానే ఆయనకేమి నాయకత్వ లక్షణాలు ఉండకపోవచ్చు. కానీ ఆయన కెరీర్ చూస్తే, అంటే పొలిటికల్గా ఆయన వచ్చిన ప్రస్థానం చూస్తే, లేకుంటే ఆయన ఆ జర్నీ చూస్తే, ఆయన ఒక గోల్ పెట్టుకొని పనిచేశాడు. ఆయన ఆ లక్ష్యాన్ని సాధించడం కోసం పనిచేశాం పనిచేశాడు. బట్ ఇక్కడ క్యాబినెట్లో ఉన్న మిగతా మంత్రులను చూస్తే వాళ్ళ పరిస్థితి డిఫరెంట్ డిఫరెంట్గా మనకు కనిపిస్తుంది. బట్ అందువల్ల ఏంటంటే ఈ చర్చ మళ్ళీ ఎప్పుడైనా మనం చేయొచ్చు, విశ్లేషించవచ్చు. అంటే మంత్రులు ఒక్కొక్కళ్ళు ఎట్లా ఉన్నారు, వాళ్ళు అంతకుముందు వాళ్ళ జర్నీ ఏమిటి ఏం ఆలోచించవచ్చు. బట్ రే రేవంత్ రెడ్డి తన గోల్ సెట్టింగ్ సెట్ చేసుకున్నాడు, ఆయన గోల్ సాధించడానికి ప్రయత్నించాడు. kcr ఎటువంటి జిత్తుల మారితనంతో వ్యవహరిస్తాడో గమనించినందువల్ల, గ్రహించినందువల్ల, ముందే పసిగట్టినందువల్ల అంతకంటే జిత్తుల మారితనంగా మనం వెళ్ళాలి, అంతకంటే స్పీడ్గా వెళ్ళాలనే ఉద్దేశంతో చెరుకు తోటల్లో పడి పందులు ఏది దాన్ని బట్టి చెరుకు తోటల్ని ధ్వంసం చేసినట్లుగా kcr కుటుంబం తెలంగాణను ధ్వంసం చేసింది అనే స్థాయిలో, అంటే ఆ పిచ్ హై పిచ్లో రేవంత్ రెడ్డి మాట్లాడిన కారణంగా సభల్లో ఆ ఒక పార్టీ క్యాడర్లో అంతకుముందు నిస్తేజంగా ఉన్న పార్టీ క్యాడర్ కాస్త ఒక్కసారి వాళ్ళలో జోష్ వచ్చేసింది. ఒక్కసారిగా ఒక ఏది ఒక జ్వాలలాగా రగిలింది. తర్వాత రేవంత్ రెడ్డి ఆయన ఏవైతే నేను ఇంతకు చెప్పినట్టుగా లక్ష్య సాధన కోసం పట్టుదలగా పనిచేశాడు. అండ్ వన్ మైండెడ్గా అంటాం కదా, అంటే ఒకటే ఒక టార్గెట్ లాగా ఆయన పనిచేసుకుంటూ పోయాడు. అయితే ఇప్పుడు రేవంత్ రెడ్డి సీఎం అయిన తర్వాత కొంతమంది సీనియర్లకు, కొంతమంది మంత్రులకు అసూయ కలగడం సహజమే. ఒకటి వయసులో చిన్నవాడు కావచ్చు, కాంగ్రెస్లోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ సీనియారిటీ విషయంలో తక్కువ కావచ్చు, జూనియర్ కావచ్చు. కానీ అందువల్ల ఆయన పట్ల జెలసీ అనండి, అంటే మామూలుగా అసూయ అంటాం కదా, జెలసీ, లేకుంటే మనకెందుకు ఈ పోస్టు రాలేదు అనే అంశం కావచ్చు. ఇవి కొంతమందిని తొలిచేస్తుంది. ఈ రకమైన ఒక అసూయ ద్వేషాలు కొంతమందిని బాగా అంటే మానసికంగా ఇబ్బంది పెడుతున్నమాట నిజమే, దాన్ని మనం కాదనడానికి లేదు. కానీ వాళ్ళు చేయవలసిన పని ఏంటంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కంటే ఎక్కువ పని చేయాలి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి ఇవాళ పదిహేను గంటలు పనిచేస్తున్నాడు అనుకుందాం పర్ డే, లేకుంటే పదహారు గంటలు పనిచేస్తున్నాడు అనుకుందాం. వాళ్ళు పద్దెనిమిది గంటలు పనిచేయాలి, లేదా ఇరవై గంటలు పనిచేయాలి, అంతకంటే ఎక్కువగా పనిచేయాలి. తమ డిపార్ట్మెంట్ని బాగా ఏమంటాం, ఆ డిపార్ట్మెంట్లో పెర్ఫామ్ బాగా చేయాలి, డిపా డిపార్ట్మెంట్లో తమ పెర్ఫార్మెన్స్ చూపెట్టాలి. And out of the box ఆలోచనలతో క్రియేటివ్గా ఆలోచనలు చేసి ప్రభుత్వానికి ప్రతిష్ట పెంచే విధమైన చర్యలు తీసుకోవాలి. అవేమీ లేకుండా ఇప్పుడు రేవంత్ రెడ్డి మీద ఫిర్యాదులు చేయడానికే పూనుకున్నారు కొంతమంది. కొంతమంది రివా రేవంత్ రెడ్డికి రిపీటెడ్గా వాళ్ళు దాన్ని ఏమంటారు, వాళ్ళు రిపీటెడ్గా కంప్లైంట్లు చేస్తున్నట్టుగా ఢిల్లీలో రాహుల్ గాంధీకి రిపోర్ట్స్ వెళ్ళాయి. దాంతో ఆయన ఈ పర్టికులర్గా ఇద్దరు మంత్రుల పైన ఢిల్లీ నుంచే వాళ్ళు నిఘా పెట్టినట్టుగా తెలుస్తుంది, రేవంత్ రెడ్డి నుంచి కాదు. రేవంత్ రెడ్డి నిఘా పెట్టినట్లు, రేవంత్ రెడ్డి ఫోన్ ట్యాపింగ్ చేస్తున్నట్లు, ఈ బీఆర్ఎస్ పార్టీ ప్రాపగండా, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన మీడియాలో కథనాలు ఇవేవి నమ్మడానికి వీల్లేదు. నేను చెప్తున్నది ఢిల్లీ కేంద్రంగా రాహుల్ గాంధీ స్వయంగా రేవంత్ రెడ్డి క్యాబినెట్లో ఎవరెవరు ఏం చేస్తున్నారు, పర్టికులర్ పర్టికులర్గా ఈ ఇద్దరు మంత్రులు ఏం చేస్తున్నారు, వీళ్ళ కార్యకలాపాలు ఏంటి, వీళ్లకు బీఆర్ఎస్ పార్టీకి ఫామ్ హౌస్కి ఏమైనా కనెక్టివిటీ ఉందా, ఫామ్ హౌస్ నుంచి ఏమైనా వీళ్లకు ఫామ్ హౌస్కు మధ్య ఏమైనా సిగ్నలింగ్ సిగ్నలింగ్ వ్యవస్థ ఏమైనా ఉందా, దీనికి సంబంధించి ఆయన ఎక్కువగా I mean information తెప్పించుకుంటుగా తెలుస్తుంది. అండ్ ఢిల్లీ సీనియర్ జర్నలిస్టులు చెబుతున్న దాని ప్రకారం ఏంటంటే బీఆర్ఎస్ పార్టీ పక్కాగా గాలం వేస్తున్నమాట నిజం. బీఆర్ఎస్ పార్టీ అంటే kcr, ktr, రేవంత్ క్యాబినెట్ పైన వల వేస్తున్నమాట నిజం. ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజం అని చెప్తున్నారు వాళ్ళు. అయితే రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి క్యాబినెట్ పైన, క్యాబినెట్ సహచరుల పైన ఎవరిపైన వల విసిరినా అందులో అంత త్వరగా అటువైపు ఆకర్షించే వాళ్ళు లేరు, నాకు తెలిసి అంత త్వరగా లేరు. ఎవరైతే మళ్ళీ ఎలక్షన్స్లో రేవంత్ రెడ్డి చెబుతున్నంత గట్టిగా, అంటే మళ్ళీ మేమే అధికారంలోకి వస్తాము, మనం పదేళ్ల పాటు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటుంది అని చెప్పలేని వాళ్ళు, అండ్ దానిపైన అంటే నెక్స్ట్ ఎలక్షన్స్లో మనం గెలుస్తామా లేదా అనే అనుమానం ఉన్న వాళ్ళు, వాళ్ళు కొంతమంది ఫామ్ హౌస్కు టచ్లోకి వెళ్ళే అవకాశాలు లేకపోలేదు. మనం అది కుట్టిపడడం లేదు. రాజకీయాలు రాజకీయాలే. ఇక్కడ దీంట్లో రేవంత్ రెడ్డి మరొకరా మరొకరా కాదు, ఏ ముఖ్యమంత్రి ఉన్నా కూడా వాళ్ళు ఏంటంటే ఆలోచించేది, మళ్ళీ ఒకవేళ పవర్లో రాకపోతే మనం ప్రతిపక్షంలో వెళ్ళాల్సి ఉంటుంది కదా. సో ఒకవేళ మనం అధికారంలోకి రాలే రాలేని పరిస్థితులు ఎదురైతే అప్పుడు అధికారంలోకి వచ్చేది ఎవరు? kcr మళ్ళీ వస్తాడేమో అనే, అంటే అటువైపు నుంచి అట్లాంటి ప్రాపగండా జరుగుతుంది. చూడండి, ఇక్కడ బీఆర్ఎస్ వైపు నుంచి జరుగుతున్న ప్రాపగండా ట్రాప్లో వీళ్ళు చిక్కుకునే అవకాశం ఉంది. కొంతమంది బలహీనులు ఎవరైతే ఉంటారో, ఎవరైతే సొంతంగా నాయకత్వ పటిమను పెంచుకోలేని పరిస్థితుల్లో ఉంటారో, వాళ్ళు స్వతహాగా నాయకత్వ లక్షణాలు ఉండవో, వాళ్ళు స్వతహాగా ఒక ఒక జిల్లాను కమాండ్ చేసే పరిస్థితి ఉండకుండా ఉంటుందో, లేదా రెండు మూడు జిల్లాలపైన పట్టు సాధించే పరిస్థితి లేదో, వాళ్ళు ఖచ్చితంగా kcr వైపు kcr టచ్లోకి వెళ్ళడానికి వాళ్ళేమి వెనుకాడే అవకాశం చాలా తక్కువ. అందువల్ల ఏంటంటే ఒకటేమో kcr నుంచి గాలం వేస్తున్నమాట నిజం, అండ్ ఆ గాలానికి ఒకరిద్దరు చిక్కుకున్నట్టుగా రాహుల్ గాంధీకి సమాచారం వెళ్తున్నమాట నిజం. ఆ రిపోర్టులన్నింటినీ ఆయన వడపోస్తున్నాడు. అట్లాగే తనకున్న రిసోర్సెస్ ద్వారా, అంటే మామూలుగా రేవంత్ రెడ్డి మాత్రమే అక్కడేమి ఎక్స్వైజెడ్ మీద తన క్యాబినెట్ సహచరుల మీదనో కాంగ్రెస్ నాయకుల మీద మీదనో ఆయన కంప్లైంట్ ఇవ్వాల్సిన అవసరం లేదు. రాహుల్ గాంధీ కాంగ్రెస్ పార్టీని నడిపిస్తున్న వ్యక్తి కనుక ఆయనకంటూ ఒక నెట్వర్క్ ఉంటుంది, ఆయనకంటూ కొన్ని రిసోర్సెస్ ఉంటాయి. ఆ రిసోర్సెస్ ద్వారా ఆయన ఇన్ఫర్మేషన్ తెప్పించుకుంటాడు. ఆ రిసోర్సెస్ ద్వారా తెప్పించుకుంటున్న ఇన్ఫర్మేషన్లో ఇది లీక్ అయింది. ఏది? ఇద్దరు మంత్రులు ఈ దీంట్లో ఉన్నారు అని. దాంతో ఇప్పుడు ఏంటంటే వాళ్ళిద్దరి పైన ఏం చేయాలి అంటే, ఇప్పుడు ప్రస్తుతం అయితే వాళ్ళిద్దరి పట్ల చూసి చూడనట్టు పోతున్నట్టుగా మనకు తెలుస్తుంది. Thank you very much.